కాకినాడ జిల్లాలోని ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నిర్వహణలో పదిహేను ఉప ఆరోగ్య కేంద్రాలలో పద్నాలుగు పంచాయతీలు, పదహారు సచివాలయాలు, ముప్పై రెండు గ్రామాలు, నలభై నాలుగు మంది ఆశ కార్యకర్తలు ఉన్నారు. ఒక్క శంఖవరం ఆస్పత్రి పరిధిలో తొమ్మిది సచివాలయాల్లోని పద్దెనిమిది గ్రామాల పరిధిలో తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఏడు ఇళ్లు, యాభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మంది జనాభా ఉండగా, వీరిలో నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది ఐదు ఏళ్లలోపు చిన్నారులు ఉన్నారు. వీరికి చుక్కల మందును వేసేందుకు పద్దెనిమిది గ్రామాలను మూడు రూట్లుగా విభజించి ఇరవై తొమ్మిది పల్స్ పోలియో చుక్కల కేంద్రాలను ఏర్పాటు చేసి వంద శాతం పోలియో చుక్కల కార్యక్రమం పూర్తి చేయడం జరిగిందని శంఖవరం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు సత్యనారాయణ ఎస్.ఎస్ రాజీవ్ కుమార్ తెలిపారు. నలభై ఐదు వ్యాక్సినేషన్ క్యారియర్లను, ఎనభై మూడు మంది క్షేత్రస్థాయి సిబ్బందిని కేటాయించడమే గాక మూడు రూట్లలోని సిబ్బంది పనితీరు మెరుగుకు పరిశీలించేందుకు నలుగురు పర్యవేక్షక అధికారులను నియమించారు. ఆదివారం పల్స్ పోలియో చుక్కల కేంద్రాలకు రాని చిన్నారులను నాలుగు, ఐదు తేదీల్లో ఇంటింటికి వెళ్లి గుర్తించి వారికి చుక్కల మందును వేసేందుకు యాభై ఎనిమిది మంది క్షేత్రస్థాయి సిబ్బందిని, ఒకటి వాహన బృందాన్ని ఏర్పాటుతో సిద్ధంగా ఉన్నారని, గ్రామానికి దూరంగా ఉన్న ఇటుక బట్టి క్వారీలు ఉన్న ఎనిమిది ప్రదేశాలను గుర్తించి దానిలో పదిహేడు పిల్లలకు పల్స్ పోలియో చుక్కలు అందించడం జరుగుతుందని తెలిపారు. పల్స్ పోలియో కార్యక్రమంలో ములగపూడి వైద్య అధికారిని Soundarya, M P H O Prakash, M P H S Ramakrishna, health assistant Abbayi, pharmacist Chandrasekhar, రక్త పరీక్షల విభాగాధికారి రాజశేఖర్, ఓఎస్ కనకారావు, అంగన్వాడీ సిబ్బంది, ఆశాలు, వాలంటరీలు పాల్గొన్నారు.
ఇంకు మీరే రాయాలమ్మో కదా, ఇంకు ఇంకు.
కూడదు, ఏడకూడదు. అయిపోయింది, అయిపోయింది. అయిపోయింది, అయిపోయింది. ఏడవకూడదు, ఏడవకూడదు.
సరిపోద్ది. బ్రైట్నెస్ పెంచు.
నీకు కూడా దా అమ్మా.
ఆను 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 మీరేయండి అంటే
చూడు చూడు. ఆన్ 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 అంతే అంతే అంతే. ఆన్ ఆన్ ఒకసారి ఆన్. అన్నీలాగా అన్నీలాగా. దా దా దా.
ఆను ఒకసారి ఒకసారి ఆను.
అడుక్కమ్మా.
కాదండి, ఇలా తిప్పండి, నేను బుర్ర పట్టుకుంటాను.
మా మాట ఆపకండి, వాళ్ళ మాట.
తొమ్మిది బూతుల్లో మొత్తం రెండు వందల ఇరవై వైల్స్తో మేము వ్యాక్సినేషన్ అన్నది సన్నద్ధం చేసుకున్నాము. ఇంకా సాయంత్రంలోపు ఎవరైతే ఉపయోగించుకోలేదో ఈవినింగ్ ఆరు గంటల వరకు ఉంటుందండి ఈ బూత్లో. ప్రతి బూత్లో ప్రతి వ్యాక్సినేషన్ సెంటర్లో నలుగురేసి చొప్పున సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటారు. ఈ ఆరు గంటల వరకు ఎవరెవరు ఉపయోగించుకోలేదో ఇంకా వారందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఇండియాని పోలియో ఫ్రీ ఇండియాగా చూడాలని ఈ హెల్త్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మీ అందరికీ కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. నేను doctor S S రాజీవ్ కుమార్, P H C Sankhavaram medical ఆఫీసర్గా చేస్తున్నాను. ఈరోజు మూడో తారీఖున పల్స్ పోలియో వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ని మన గౌరవ ప్రధానమంత్రి గారు ప్రారంభించారు. సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ అండి ఇది. ఈ పల్స్ పోలియోని ఈ పోలియో వ్యాధి నుంచి అరికట్టడానికి ఆల్రెడీ మనకు రెండు వేల పద్నాలుగులో ఆ ఇండియాని pulse polio I mean polio free ఇండియాగా ప్రకటించాం. కానీ మనకి ఇంకా ఆ అవశేషాలు ఏం లేకపోయినా సరే ఇంకా రాకుండా ఉండడానికి, మెరుగ్గా ఇంకా వచ్చే జనరేషన్స్కి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం మళ్ళీ మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ పల్స్ పోలియో ప్రోగ్రామ్ మళ్ళీ కండక్ట్ చేస్తున్నాం. ఈ దీని ద్వారా వచ్చేది ఏంటంటే పోలియో వ్యాధి నుంచి ప్రతి బిడ్డ పుట్టిన ప్రతి అంగన్వాడీ టీచర్స్ వారి సపోర్ట్తో తీసుకొని, వాలంటరీ గారిని తీసుకొని ప్రతి ఇంటికి సర్వేలు చేస్తాము. ప్రతి ఇంటిలో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఈరోజు వ్యాక్సిన్ అయ్యింది, ఒకవేళ అవ్వకపోతే రేపు ఎల్లుండు వాళ్ళకి వ్యాక్సిన్ వేసి సంపూర్ణంగా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఈ టార్గెట్ రీచ్ అవ్వాలనే ప్రయత్నం చేస్తున్నాము. అలానే మేము మొత్తం మూడు రూట్లుగా ఏర్పరచుకున్నాము. మూడు రూట్లకి ముగ్గురు సూపర్వైజర్లు వేసాము. అట్లానే ఈ మూడు రూట్లలో మొత్తం ఒక రూట్కి ఒక పది మందిని చెప్పున పదిహేను బూత్లుగా అలా డివైడ్ చేసుకొని మొత్తం మూడు రూట్లకి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్చి మూడో తారీఖు ఆదివారం ఎన్ఐడి జాతీయ టీకా దినోత్సవం మరియు పల్స్ పోలియో ప్రోగ్రాం ఈరోజు ప్రారంభించడం జరిగింది. శంఖవరం పిహెచ్సి పరిధిలో ఉన్నటువంటి పద్నాలుగు సచివాలయాలు, ఇరవై మూడు గ్రామాలు ఉన్నటువంటి జీరో నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు నలభై నాలుగు పద్దెనిమిది నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది మంది పిల్లలు ఉన్నారు. ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ యొక్క టీకా కార్యక్రమం జరుగుతుంది. పోలియో చుక్కలు వేయబడతాయి. ఈ మొదటి రోజు తొంభై ఎనిమిది శాతం పిల్లలకి మరి వేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా రేపు ఎల్లుండు రెండు రోజులు కూడా హౌస్ టు హౌస్ సర్వే చేస్తూ మరి మిగిలినటువంటి పిల్లల్ని వేసి మూడో రోజుకి వంద శాతం పోలియో చుక్కలు వేయడం అనేది జరుగుతుంది. మరి.